వినాయకుడి పూజకు వాడే ఇరవై ఒక్క ఆకులు ఏవి? ప్రతి ఆకులో మనకు ఎలాంటి శ్రేయస్సు కలుగుతుంది? ఇప్పుడు ఒకటొకటిగా చూద్దాం. మాసుపత్రి. మాసుపత్రితో పూజించడం వల్ల శత్రువులు నాశనమవుతారు, దుష్టశక్తులు తొలగిపోతాయి. వాకుడు ఆకు. వాకుడు ఆకుతో పూజిస్తే దీర్ఘాయుష్షు, ఆరోగ్యం కలుగుతుంది. బిల్వపత్రి. బిల్వపత్రి ఆకుతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది, ఆర్థిక సంపద పెరుగుతుంది. గర్క. గర్కతో మనం వినాయకుడిని పూజిస్తే అడ్డంకులు తొలగిపోతాయి, అలాగే మనకు రక్షణగా కూడా ఉంటుంది. రేగు ఆకు. రేగు ఆకుతో మనం వినాయకుడిని పూజిస్తే సంతానం కలుగుతుంది, కుటుంబంలో సుఖం కూడా ఉంటుంది. ఉత్తరేణి ఆకు. ఉత్తరేణి ఆకుతో పూజిస్తే శత్రుదోష నివారణ, అలాగే ధైర్యం కూడా వస్తుంది. తులసి ఆకుతో పూజిస్తే శుద్ధి, భక్తి, ఆధ్యాత్మిక శక్తి కలుగుతాయి. మామిడి ఆకుతో పూజిస్తే శుభం, కొత్త ఆరంభాలు, సౌఖ్యం కలుగుతాయి. గన్నేరు ఆకుతో పూజిస్తే ఆత్మశాంతి, దైవానుగ్రహం కలుగుతుంది. విష్ణుకాంతి. విష్ణుకాంతి ఆకుతో పూజిస్తే విద్య, జ్ఞానం, మేధస్సు కలుగుతుంది. దానిమ్మ ఆకుతో పూజిస్తే ఆరోగ్యం, రక్తపుష్టి, ఆయురారోగ్యం కలుగుతాయి. దేవదారు ఆకుతో పూజిస్తే పాప పరిహారం కలుగుతుంది, ఆత్మశుద్ధి కూడా అవుతుంది. మర్వమాకు. మర్వమాకుతో పూజిస్తే సౌఖ్యం, శక్తి కలుగుతాయి. వావిలాకుతో పూజిస్తే పితృశాంతి, వంశవృద్ధి కలుగుతాయి. జాజి ఆకుతో పూజిస్తే మన ఇంటిలో శాంతి, అలాగే మనశ్శాంతి కూడా కలుగుతాయి. ఏనుగు చెవి ఆకుతో పూజిస్తే బలంగా ఉంటారు, అలాగే విజయం సాధిస్తారు. జమ్మి ఆకుతో పూజిస్తే యుద్ధ విజయాలు కలుగుతాయి, శక్తి, శత్రుభయం తొలగిపోతాయి. రావి ఆకుతో పూజిస్తే స్థిరత్వం, దీర్ఘజీవితం కలుగుతుంది. మద్ది ఆకుతో పూజిస్తే ఆయురారోగ్యం, శక్తి కలుగుతాయి. జిల్లెడు ఆకుతో పూజిస్తే శత్రునాశనం, దుష్టశక్తుల నివారణ కలుగుతుంది. చివరిది ఉమ్మెత్తాకు. ఉమ్మెత్తాకుతో పూజిస్తే అడ్డంకులు తొలగిపోతాయి, దుష్టశక్తుల నుంచి రక్షణ కలుగుతుంది, అలాగే శత్రుభయంని కూడా దూరం చేసుకోవచ్చు. గణపతికి సమర్పించే ఇరవై ఒక్క పత్రాలతో ప్రతి ఒక్కటి ఒక దేవతకు, ఒక శక్తికి ప్రతీక. మనం ఈ పూజను శ్రద్ధతో చేస్తే శత్రువులపై జయం, ఆరోగ్యం, ఐశ్వర్యం, జ్ఞానం, కుటుంబ సౌఖ్యం అన్నీ కలుగుతాయి. ప్రకృతిలో ఉన్న ఈ ఆకులు కేవలం మొక్కలు కావు, ఇవన్నీ దైవ అనుగ్రహానికి ప్రతీకలు. అందుకే మనం ప్రకృతిని ఆరాధిస్తూ గణపతిని పూజిస్తూ సంపూర్ణ శ్రేయస్సు కోరుకుందాం.
ఈ వినాయక చవితి సందర్భంగా
వినాయకుడి ఆశీర్వాదం మీ అందరిపై ఎల్లప్పుడూ ఉండాలి. ఈ వీడియో మీకు ఉపయోగపడిందా? అయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మన హిందూ సాంప్రదాయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.